నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ హైకోర్టు Advocate Shiva Rao గారు ఉన్నారు. నమస్తే శివరావు గారు.
నమస్తే అండి.
శివరావు గారు, ఎవ్రీ టైం ఒక కొత్త టాపిక్తో మీరు మా ముందుకు వస్తూ ఉంటారు. సో దానిలో భాగంగా ఈరోజు చాలా వైరల్ టాపిక్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాము. ఈ మధ్య జరిగిన ఒక కపుల్ ఇన్సిడెంట్ గురించి మనం మాట్లాడదాము. అంటే వాళ్ళ పేర్లు, వాళ్ళ ఊరు ఇప్పుడు ప్రజెంట్ ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతూ ఉంది. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి హనీ ట్రాప్ అనే పేరుతో 1500 మందిని ట్రాప్ చేసి 100 మందితో ఆవిడ ఫిజికల్గా కూడా దగ్గర అయ్యారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. దానికి భర్త ప్రోత్సాహం కూడా కారణం అని చెప్పేసి అంటూ ఉన్నారు. జనరల్గా ఒక అడ్వకేట్ లా కాకుండా ఒక సైకాలజిస్ట్గా కూడా మీరు మాతో మాట్లాడుతూ ఉంటారు. సో ఇలాంటి కేసెస్ని మీరు ఎలా తీసుకుంటారు?
అంటే ఇప్పుడు నాగరికత పేరుతోని వింత వింత పోకడలకు పోతా ఉన్నారండి.
ఎస్.
అందులో భాగంగా ఏంటి అని అంటే డబ్బు మీద ఆశతో ఒకప్పుడు తన గర్ల్ ఫ్రెండ్ని స్కూల్ ఏజ్లో చిన్నపిల్లలు కూడా గర్ల్ ఫ్రెండ్ని కన్నెత్తి చూస్తేనే, అంటే మా జనరేషన్లో హాకీ బ్యాట్లతో, హాకీ స్టిక్లతోని, క్రికెట్ వికెట్లతోని కొట్టేవాళ్ళు.
అది నా పిల్లరా అనేవాళ్ళ?
అది నా పిల్లరా అని చెప్పేసి ఇవాళ ఎక్కడికి దిగజారిపోతా ఉన్నది సమాజం అని అంటే, వాడు ధర్మసాక్షిగా తాళి కట్టినటువంటి తన భార్యని వేరే వాళ్ళతో వాడు ఊహించుకోవడం అనేది పక్కకు పెడితే, ఏకంగా వాడు వేరే వాళ్ళతో వాడు ఫిజికల్ అవ్వడానికి, లేదు వేరే వాళ్ళతో వాడు ప్రొసీడ్ అవ్వడానికి కారణమవుతున్నటువంటి సందర్భాలు ఈరోజు ఏంటి అంటే కేవలం డబ్బు మీద ఆశ అండి ఇదంతా. డబ్బు మీద ఇదంతా ఒక రకమైన హనీ ట్రాప్ అని చెప్పొచ్చు.
ఓన్లీ మనీ.
ఏంటి అని అంటే వాడి భార్యని అందంగా ముస్తాబు చేసి ఓ రకమైనటువంటి ప్రాస్టిట్యూషన్ చేస్తా ఉన్నాడు వీడు. ఏంటి అంటే ఇక్కడ జరిగిన సందర్భం ఇది వెలుగులోకి వచ్చింది. వెలుగులోకి రానివి అనేకానేకం ఉన్నాయి. ఇక్కడ ఏం చేస్తాడు ఈయన, ఇన్స్టాగ్రామ్ లో అమ్మాయి ఒక ఇన్స్టా ఐడి క్రియేట్ చేసేసుకుంటది. సో అర్ధనగ్న దుస్తులు వేసుకొని యువతని అట్రాక్ట్ చేయడం వీళ్ళ పని. యువత అని కాదు ఇక్కడ, ముఖ్యంగా ఎవరైనా కానీ ఆ అమ్మాయి ఇన్స్టాని ఫాలో అవుతున్న వ్యక్తులు ఆ అమ్మాయిని అట్రాక్ట్ అయిపోవడం, ఆ అమ్మాయికి ఇన్స్టాగ్రామ్ మెసేజ్ ద్వారా మెసేజ్ సిస్టమ్ ఉంటుంది కదా, అందులో మెసేజ్ చేయడం ఇన్స్టాలో, తద్వారా అమ్మాయిని అప్రోచ్ అవ్వడము, ఈ అమ్మాయి మాటలు కలపడం, తీపిగా హై హలో అని చెప్పేసి మాటలు కలపడం, ఆ తర్వాత ఓ రోజు ఫైన్ డే కలుస్తా అనడము, కలిసిన తర్వాత ఏంటి దొంగచాటున హిడెన్ కెమెరాస్ పెట్టేసి వాళ్ళ ప్రైవేట్ మూమెంట్స్ని ఎవరైతే కలవడానికి తన ఫాలోవర్స్ వస్తారో వాళ్ళని ప్రైవేట్ మూమెంట్స్ క్యాప్చర్ చేయడం. ఇది ఏంటి అంటే ఒక బిజినెస్. ఇంకా కష్టపడడానికి చేతనైతలేదు నా కొడుకులకి.
మనుషుల్లో నైతిక విలువలు అనేది
నైతిక విలువలు కాదు, అసలు ఏ విలువలు లేవు. ఇంకా వీళ్ళకంటే కూడా జంతువుల పేర్లు తీసుకుంటే ఆ జంతువులు సిగ్గుపడతాయని చెప్పేసి ఆ జంతువుల పేర్లు తీసుకోవట్లేదు. కానీ జంతువుల కంటే హీనంగా ఈరోజు ప్రవర్తిస్తా ఉన్నారు.
హ్మ్.
అగ్ని సాక్షిగా పెళ్లాడినటువంటి ఒక ధర్మపత్నిని వాడు ఈరోజు ఒక వ్యభిచారిలాగా చేస్తా ఉన్నాడు.
హ్మ్.
ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, 100 మందితో ఆ అమ్మాయికి అటువంటి రిలేషన్ ఉంది అని చెప్పేసి వింటా ఉంటే నిజంగా సభ్య సమాజము ఎటుపోతా ఉన్నది అని చెప్పేసి అర్థం కావట్లేదు.
చాలా మంది
ఇది ఒక వైపు అయితే వైఫ్ స్వాపింగ్ పేర్లతోనే భార్యాభర్తను వాళ్ళ హస్బెండ్ వీళ్ళు, వీళ్ళ వైఫ్ని వాళ్ళు ఇట్లా ఫ్రెండ్ సర్కిల్లో ఇదొక రకమైనటువంటి ట్రెండ్ ఈ రోజు మార్కెట్లో చాలా దారుణంగా నడుస్తూ ఉందండి.
బా!
సో ఏంటంటే వీళ్ళ వింత వింత పోకడలు.
సార్ మీరు ఇండియాలో మాట్లాడుతున్నారా?
నేను ఇండియాలోనే మాట్లాడుతూ ఉన్నా, మన తెలుగు హైదరాబాద్ స్టేట్లో జరుగుతూ ఉన్నాయి అని చెప్పేసి మాకున్న సమాచారాన్ని ఆధారంగా చేసుకుని మాట్లాడుతూ ఉన్నా నేను. ఈ వైఫ్ స్వాపింగ్ కల్చర్ ఒకటి ఎక్కువ అయిపోయింది.
హ్మ్.
అంటే దరిద్రం, వింత వింత పోకడలు, వీటికి అడ్డుకట్టు పడాల్సినటువంటి అవసరం చాలా ఉంది.
హ్మ్. అవును.
ఇవేంటి అని అంటే ఈ సినిమాలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఇవి చాలా జరిగిపోతూ ఉన్నాయండి. ఎక్కడో ఉన్నటువంటి పల్లెటూరులో ఉన్నటువంటి వ్యక్తికి, ఇంకెక్కడో పట్టణంలో ఉన్నటువంటి వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వ్యక్తికి సోషల్ మీడియా అనేది కనెక్టివిటీ ఏర్పడుతూ ఉంది. మంచికి తీసుకోవాల్సిన సోషల్ మీడియాని చెడుకు వాడుతూ ఉన్నారు.
హ్మ్.
తద్వారా ఇటువంటి అక్రమ సంబంధాలు లేకపోతే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అనేటివి రోజు రోజుకి ముదిరిపోయి ఈ రోజు ఏంటి అని అంటే తన భార్యని వేరే వేరే వ్యక్తులకు వలవేసి, అంటే ఒక చేపలు పట్టడానికి ఏ విధంగా అయితే ఎర్రలను ఎరవేస్తారో ఈ విధంగా ఆ కోరిక ఉన్నటువంటి వ్యక్తులకి తన భార్యనే ఎరవేసి,
హ్మ్. హ్మ్.
కట్టుకున్నటువంటి భార్యను ఎరవేసి సంపాదనకు ఎగబడినటువంటి పరిస్థితి ఇది కరీంనగర్లో జరిగింది.
వినడానికే చాలా అసహ్యంగా ఉంది సార్.
చాలా దరిద్రం అండి.
హ్మ్.
మాట్లాడుకోవడానికి కూడా ఇష్టం లేని టాపిక్, బట్ తప్పదు, సమాజానికి తెలియాలి.
యెస్. ఇది సార్ ఇప్పుడు చాలా మంది మీరు హనీ ట్రాప్ అని చెప్పేసి చెప్తున్నారు. ఆఫ్‌కోర్స్ చాలా మంది అమ్మాయిలు, కొంతమంది అబ్బాయిలు కూడా చేస్తూ ఉంటారు దీన్ని. కాకపోతే ఏంటంటే ప్రేమ పేరుతో అడ్డు పెట్టుకొని చేసే వాళ్ళని మనం చాలా మందిని ఇప్పటికే చూసాము. వాళ్ళ గురించి మనం డిస్కస్ కూడా చేసుకున్నాం. కానీ ఇంత దారుణంగా మరీ భర్తే భార్యని అలా చేయడం అనేది, ఈ ప్రభావం అనేది వాళ్ళకి చూస్తే ఇద్దరు చిన్న చిన్న పిల్లలు, క్యూట్ పిల్లలున్నారు. అండ్ వాళ్ళు ఒక అపార్ట్మెంట్స్‌లో ఉంటున్నారు. అపార్ట్మెంట్‌లో వాళ్ళు మొన్న సంక్రాంతి వరకు కూడా ఆవిడ ఇన్‌స్టాగ్రామ్ చూస్తే పోస్ట్‌లు పెట్టుంది ఆవిడ సంక్రాంతి రోజు వరకు కూడా. సో, ఆ రోజు వరకు కూడా తెలీదు వాళ్ళకి ఇంకో రాబోయే 2, 3 రోజుల్లో ఇలా జరుగుతుంది అని చెప్పి. కానీ ఈ ఎఫెక్ట్ అనేది ఆ పిల్లల మీద పడే ఛాన్సెస్ చాలా ఎక్కువ కదా!
అంటే ఖచ్చితంగా పడుతుందండి. ఇప్పుడు ఖచ్చితంగా పిల్లల మీద పడుతుంది. ఆ పిల్లలు కూడా ఇటువంటి అలవాట్లకి దగ్గరయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి.
హ్మ్.
మానసిక పరిస్థితి వాళ్ళది ఈ విధంగా వాళ్ళు ఏ విధంగా అయినా మారవచ్చు.
హ్మ్.
సో వాళ్ళకి ప్రాపర్ కౌన్సిలింగ్ అవసరం. ఆ పిల్లల్ని ఇటువంటి ఊబిలో పడకుండా వాళ్ళని రక్షించాల్సిన అవసరము ప్రభుత్వాలకి, సామాజిక వ్యక్తులకి, సోషల్ యాక్టివిస్టులకి కూడా చాలా ఉంటుంది.
వీళ్ళకి ఏ విధమైన శిక్షలు పడే అవకాశాలున్నాయి?
శిక్షలు పడతాయండి. శిక్షలు పెద్దగా ఏం పడతాయి, ఏమో అవి చీటింగ్ కేసుకు సంబంధించిన శిక్షలు 2-3 సంవత్సరాల శిక్షల వరకు పడతాయి.
హ్మ్.
కానీ ఆ శిక్షలతో వీళ్ళు మళ్ళీ మారుతారు అని చెప్పేసి నేను అనుకోను. వీళ్ళకి ఏంటి అంటే ఒక ప్రాపర్ కౌన్సిలింగ్ కావాలి.
ఈజీ వే, ఈజీ మనీకి ఆల్రెడీ అలవాటు పడిపోయి ఉన్నారు.
ఈజీ మనీకి అలవాటు పడతా ఉన్నారు. ఏంటి అని అంటే ఈ ఈజీ మనీ సిస్టమ్ అనేది ఎప్పుడు కూడా మంచి సిస్టమ్ కాదు అనే విషయం యువత తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
హ్మ్.
డబ్బు అనేది ఈజీ వేలో వస్తా ఉంది కదా, ఏమైంది ఒక గంట పడుకుంటే సరిపోతుంది అని చెప్పేసిన ఆలోచన అనేది యువతలో రోజు రోజుకి ఎక్కువ అవుతా ఉన్నది. సో ఈరోజు అమ్మాయిలే కాదు అబ్బాయిలు కూడా ఇటువంటి పనులు చేస్తున్నట్టు మా దగ్గర కొంత సమాచారం ఉంది. అబ్బాయిలు కూడా ఈ విధమైనటువంటి కొన్ని ఎస్కార్ట్ సైట్స్ అని అవన్నీ ఇవని చెప్పేసి సైట్స్ ద్వారా అబ్బాయిలను కూడా ఈ టెలిగ్రామ్స్లలో లింకులు పెట్టి అబ్బాయిలు కూడా ఈ దరిద్రాలన్నిటికీ ప్లాట్ఫామ్ టెలిగ్రామ్ అనే ఒకటి యాప్ ఉందండి. ఆ యాప్ ఈ దరిద్రాలన్నిటికీ కూడా అడ్డగా మారుతా ఉన్నది.
టెలిగ్రామ్
అక్కడికి వెళితే మీకు మీరు ఏదైనా కమాండ్ ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే అటువంటి వందల కొద్ది సైట్స్ మనకు ఈ రోజు ప్రత్యక్షం అవుతా ఉన్నాయి. మేల్ ఎస్కార్ట్ అని చెప్పేసి, ఫీమేల్ ఇంకా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా మేల్స్ ని ఎంగేజ్ చేసుకోవడము, అబ్బాయిల్ని ఎంగేజ్ చేసుకునేటువంటి కొంతమంది మధ్య వయస్కులు ఉన్నటువంటి స్త్రీలు కూడా ఉన్నట్టు మనకు కొంత సమాచారం ఉంది. సో ఏదేమైనటువంటి సభ్య సమాజము ఈ రోజు ముఖ్యంగా మన తెలుగు సమాజంలో ఇలాంటివి ఇంతకు ముందుకు ఎప్పుడు మనము కనివిని ఎరగలేదు, చూడలేదు. ఎక్కడో ఫారెన్ కంట్రీస్ లో జరుగుతాయి అని చెప్పేసి వినడమే తప్పితే ఇంకా మన దేశంలో కూడా ఇలాంటివి ఉంటాయని చెప్పేసి తెలియదు. అలాంటి మన తెలుగు రాష్ట్రాలలో ముఖ్యంగా మన తెలంగాణలో, మన ఆంధ్రప్రదేశ్లో, మన కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ లాంటి జిల్లాలు, హైదరాబాద్ లో అంటే కొంత అభివృద్ధి చెంది ఉంది, పట్టణీకరణ అనేది ఉన్నప్పటికీ వరంగల్, హైదరాబాద్, వరంగల్, కరీంనగర్ లాంటి కొన్ని ప్రాంతాలలో కూడా ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి అని అంటే యువత ఎటువైపుగా వెళ్తా ఉన్నది అనేది ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి ఏంటి అంటే అనేక అనేక కారణాలు ఉంటాయి. సో ఏంటి అని అంటే వాళ్ళని మనము శిక్షల కంటే కూడా ఒక కౌన్సిలింగ్స్ ఇవ్వడము, వారికి ఒక ఉపాధి అవకాశాలు కల్పించడం ద్వారా వాళ్ళని మార్చొచ్చు అని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం.
సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు అని చెప్పేసి కొంతమంది క్వశ్చన్ చేస్తూ ఉంటారు. కానీ ఇలాంటి ఇన్సిడెంట్స్ చూసినప్పుడు నిజంగానే సమాజం ఎటుపోతుందో అన్న ఇది కూడా చాలా
ఇప్పుడు ఈ అమ్మాయి దొరికింది కాబట్టి దొంగ అయింది, దొరకని వాళ్ళు ఎంతో మంది.
ఎస్.
సో దొరకని వాళ్ళు అనేక అనేక మంది ఉన్నారు కదండి. ఇప్పుడు వాళ్ళు ఇలా చేయట్లేదు అని చెప్పేసి మనకి ఎలా తెలుస్తుంది చెప్పండి? మన ఇంటి పక్కకే ఇలాంటివి జరుగుతుండొచ్చు.
ఎస్.
సో మన కాలనీలో జరుగుతుండొచ్చు, మన తెలిసిన వాళ్ళలో జరుగుతుండొచ్చు.
మనకు తెలిసిన వాళ్ళలోనే
బట్ ఎట్లా ఏంటంటే ఎవరు ఏ విధంగా ఈ ఇటువంటి చర్యలకు పాల్పడుతా ఉన్నారు ఏంది అనేది మనము పోలీసు యంత్రాంగం కూడా కొంత గమనించాల్సిన అవసరం ఉంది. సోషల్ మీడియాలో మనకి ఏంటంటే మన దేశంలో పెద్ద కంట్రోల్ ఉన్నట్టు లేదండి. ఇండియాలో ఈ సోషల్ మీడియా మీద ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఎవరు ఏం కామెంట్స్ చేస్తున్నారు అనే దాని మీద కూడా ఒక కమిటీ రావాలి. ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్, సోషల్ మీడియాలో అటువంటి పెడుతున్న పోస్టుల మీద కూడా ఎప్పటికప్పటికి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక నిఘా సంస్థ అనేది తన కన్ను వేసి ఎప్పటికీ అబ్జర్వ్ చేస్తూ ఇటువంటి వాటిని మనం కంట్రోల్ చేయగలిగితే మనం సమాజాన్ని కాపాడుకోగలుగుతాం.
Nice sir. నిజంగానే మీరు అన్నట్లుగా ఈ ఒక కన్ను వేస్తే సమాజాన్ని కాపాడుకోగలుగుతామని మనం ప్రతిసారి అనుకుంటున్నాం, కానీ ఎన్ని కళ్ళు వేసినా కానీ
లేదండి, ఖచ్చితంగా కూడా మనం ఏంటి అని అంటే సోషల్ మీడియా మీద మానిటరింగ్ అనేది చాలా అవసరం అండి.
చాలా అవసరం.
ప్రభుత్వాలు వ్యక్తిగతంగా తమ వంతుగా బాధ్యతలను తీసుకొని కొంత ఫండ్ ని ఇటువైపు కేటాయించి సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి అకృత్యాల మీద ఒక అబ్జర్వేషన్, ఒక కన్ను వేసి ఉండాలి అని చెప్పేసి నేను వాళ్ళకి కోరుకుంటా ఉన్నాను.
డెఫినెట్ గా సార్, మీరు అన్నట్లుగా సోషల్ మీడియా మీద ఒక కన్ను వేసి ఉండడం వల్ల ఫ్యూచర్ జనరేషన్స్ కూడా ఇలాంటి ఇన్ఫ్లుయెన్స్ నుంచి బయటపడడానికి చాలా ఆస్కారం ఉంటుంది. Anyways, thank you sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.